మూడుముళ్ల బంధం episode 891. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు విరాస్కి చాలా దగ్గరగా వచ్చి విరాస్ కళ్ళలోకి చూస్తూ బావా అని చాలా మత్తుగా పిలవగానే విరాస్ గుండె ఒక్కసారిగా వేగంగా పరుగులు పెట్టడం మొదలు పెడుతుంది. వసు నోటి నుండి వచ్చిన బావా అన్న మత్తైన పిలుపు విరాస్లో ఉన్న ఫీలింగ్స్ అనేవి ఒక్కసారిగా ఆన్ అయినట్టు అనిపిస్తుంటే వసు వైపు అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. మళ్ళీ వసు విరాస్కి ఇంకా దగ్గరగా జరిగి విరాస్ బావా అని పిలవగానే ఇంకా విరాస్ తన చేతిలో ఉన్న వాటర్ ట్యూబ్ని కిందకి వదిలేస్తాడు. అదే సరైన సమయం అని గుర్తించిన వసు వెంటనే కిందకి పడిపోతున్న వాటర్ ట్యూబ్ని తన చేతిలోకి తీసుకుని స్పీడుగా విరాస్కి దూరం జరగగానే విరాస్ షాక్గా వసు వైపు చూస్తాడు. వసు నవ్వుతూ విరాస్కి కొంచెం దూరంగా వెళ్ళి వాటర్ ట్యూబ్ని విరాస్ వైపుకు పెట్టి ఒక్కసారిగా విరాస్ని తడపడం మొదలు పెడుతుంది. వాటర్ తనపై పడగానే విరాస్ అప్పుడు స్పృహలోకి వచ్చి ముందుకు చూసేసరికి వసు తనని నీళ్లతో తడుపుతూ ఉండడం గమనించి, రాక్షసి, ఎంత పెద్ద స్కెచ్ వేశావు, నా చేతుల నుండి వాటర్ ట్యూబ్ తీసుకోవడం కోసం అంత ప్రేమగా నన్ను బావా అని పిలిచి మాయలోకి తోసి ఒక్కసారిగా నా చేతిలో ఉన్న ట్యూబ్ని తీసుకుంటావా? నీకు ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుండి వచ్చాయి? అమ్మో, నువ్వు ఇలా ఉంటే నేను నిన్ను ఎలా మాయ చేయగలను అని మనసులో అనుకుంటూ అలాగే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వసు వైపు సూటిగా చూస్తూ ఉంటాడు. వసు మాత్రం చిన్నపిల్లలాగా నవ్వుతూ విరాస్ని పూర్తిగా వాటర్తో తడిపేస్తూ ఉంటుంది. వసు గలగలా నవ్వుతూ చిన్నపిల్లలాగా గెంతుతూ ఉంటే వసుని అలా చూస్తున్న విరాస్కి మనసంతా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఒక్కో అడుగు వసు వైపుకి వేస్తూ ఉంటాడు. అప్పటి వరకు నవ్వుతున్న వసు విరాస్ తన వైపుకి అడుగులు వేస్తూ ఉంటే భయంగా విరాస్ వైపు చూస్తూ, ఇదేంటి ఈ విజ్జు ఇలా నా వైపుకి వస్తున్నాడు అని తను కూడా భయంగా వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. అలా ఇద్దరు కూడా కొంచెం దూరం వెనక్కి అడుగులు వేస్తూ ఉంటారు. విరాస్ వసుని చూస్తూనే తన పక్కనే ఉన్న ప్లేస్ని కూడా చూస్తూ ఉండగా వసుకి మాత్రం నెమ్మదిగా టెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా విరాస్ రెండు అడుగుల్లో వసుని చేరి ఒక్కసారిగా వసు చుట్టూ గట్టిగా చేతులు బిగించి పక్కనే ఉన్న స్విమ్మింగ్ పూల్లోకి వసుని పట్టుకుని అలాగే పడిపోతాడు. విరాస్ తనని సడన్గా పట్టుకుని పక్కకి పడిపోయేసరికి వసుకి ఒక్కసారిగా చాలా భయంగా అనిపిస్తుంది. అలాగే విరాస్ కాలర్ తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుని విరాస్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది.
విరాజ్ వసుతో సహా స్విమ్మింగ్ పూల్లోకి పడిపోతాడు. కానీ వెంటనే వసుని లేపి నుంచోపెడతాడు. తనకి తెలుసు వసుకి స్విమ్మింగ్ రాదు అని, అందుకే వసు ఇబ్బంది పడకూడదు అని వెంటనే నీళ్లలో నుండి లేపి నుంచోపెడతాడు. కానీ వసుకి మాత్రం క్షణకాలంలో ఏం జరిగిందో అర్థం కాదు. తలపై నుండి నీళ్లు మొత్తం తలంబ్రాలు పడుతున్నట్లుగా కిందికి పడుతుంటే వసు తన టెన్షన్ తగ్గించుకుంటూ నెమ్మదిగా కళ్ళు తెరిచి విరాజ్ వైపు కోపంగా చూస్తూ విరాస్ని కొట్టడానికి తన రెండు చేతులను పైకి పెట్టగానే విరాజ్ వెంటనే వసు చేతులను గట్టిగా పట్టుకుని ఫోర్స్గా తన దగ్గరికి లాక్కుంటాడు. విరాజ్ ఎంత దగ్గరికి లాక్కున్నాడంటే గాలి కూడా వాళ్ళిద్దరి మధ్య చేరలేనంత దగ్గరగా ఉంటాయి ఇద్దరి శరీరాలు. విరాజ్ అలా చేసేసరికి కోపంగా ఉన్న వసుకి ఒక్కసారిగా తన శరీరం అంతా చిన్న జర్కిచ్చినట్టు అనిపిస్తుంటే కళ్ళు పెద్దవి చేసి విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. కానీ విరాజ్ అవేమీ పట్టించుకునే స్థితిలో ఉండడు. వసు కళ్ళల్లోకి డీప్గా చూస్తూ నెమ్మదిగా వసు పెదవులపై ముద్దు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తాడు. విరాజ్ తనని కిస్ చేస్తుంటే వసు వెంటనే విరాజ్ కాలర్ని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటుంది. విరాజ్ మాత్రం ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా వసుని చాలా డీప్గా కిస్ చేస్తూ ఉంటాడు. మరొక పక్క తన రెండు చేతులు ఖాళీగా ఉండను అన్నట్టు రెండు చేతులు వసు నడుముని అల్లుకోగా విరాజ్ చేస్తున్న పనికి వసుకి టెన్షన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. మరోపక్క విరాజ్ తనని చాలా డీప్గా కిస్ చేస్తుంటే వసులో తెలియని మరొక ఫీలింగ్ కూడా కలుగుతూ ఉంటే అలాగే గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ చాలాసేపు కిస్ చేస్తూనే ఉంటాడు. చివరికి వసుకి ఊపిరి భారం అవుతుంది అన్నా కూడా విరాజ్ వసుకి దూరం జరగకపోయేసరికి వసు విరాజ్ షోల్డర్పై గట్టిగా కొడుతూ ఉంటే విరాజ్ అప్పుడు వసుకి దూరం జరగగానే వసు గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ విరాజ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. వసు అలా 2 నిమిషాలు ఊపిరి పీల్చుకున్న తర్వాత కొంచెం నార్మల్ అవ్వగానే అప్పటి వరకు సైలెంట్గా ఉన్న విరాజ్ మళ్ళీ ఒక్కసారిగా వసు పెదవులపై మళ్ళీ ముద్దు పెట్టుకుంటుంటే ఈసారి వసుకి గట్టిగానే షాక్ తగులుతుంది. చాలాసార్లు విరాజ్ తనని ముద్దు పెట్టుకున్నాడు, కానీ చాలా స్మూత్గా కిస్ చేస్తాడు. అలాంటిది ఈరోజు చాలా డీప్గా కిస్ చేయడమే కాకుండా మళ్ళీ రెండోసారి కూడా తనని కిస్ చేస్తుంటే విరాజ్ బిహేవియర్ తనకి చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇంతలో విరాజ్ నెమ్మదిగా వసు పెదవులపై ముద్దు పెట్టుకుంటూనే వసు ఓపెన్ your lips అని అంటుంటే వసుకి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. విరాజ్ నెమ్మదిగా వసు నడుముపై చిన్నగా ప్రెస్ చేస్తుంటే వసుకి పరవశంగా అనిపిస్తుంటే తన లిప్స్ని ఓపెన్ చేయగానే విరాజ్ మాత్రం ఎంతో ప్రేమగా తన ప్రేమని వసుపై చూపిస్తూ ఉంటాడు.
తన నాలుకతో వసు నాలుకని ముడివేస్తూ అదరాల యుద్ధం ముగిసిన తర్వాత నాలుకతో సయాటలాడుతూ ఉంటే వసుకి విరాజ్ తనని అలా కిస్ చేస్తుంటే తనకే తెలియని పరవశం కలుగుతూ ఉంటుంది. ముందు వసుకి విరాజ్ చేస్తున్న పనికి టెన్షన్గా అనిపిస్తుంది, కానీ తర్వాత నెమ్మదిగా విరాజ్ తనని కిస్ చేస్తున్న తీరుకి వసులో కూడా నెమ్మదిగా ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. అలాగే ఆటోమేటిక్గా తన చేతులు రెండూ విరాజ్ చుట్టూ అల్లుకుంటాయి. ఇద్దరూ అలా ఎంతసేపు ఒకరిని ఒకరు కిస్ చేస్తున్నారో కూడా తెలియకుండా అలాగే ఇద్దరు కూడా వాళ్ళ ప్రేమని తెలుపుతూ ఉంటారు. విరాజ్ ఇంకొక స్టెప్ ముందుకు వేస్తూ వసుని ఒక పక్క కిస్ చేస్తూనే మరొక పక్క తన చేతిని వసు నడుము దగ్గర నుండి కొంచెం పైకి తీసుకుని వెళ్ళగానే వసు ఒక్కసారిగా ఉలిక్కిపాటుగా కళ్ళు ఓపెన్ చేస్తుంది. కానీ విరాజ్ కళ్ళు మూసుకునే వసుని కిస్ చేస్తూ ఉంటాడు. అయితే విరాజ్ చెయ్యి మాత్రం ఎక్కడికి వెళ్తుందో వసుకి అర్థమవుతుంటే తన గుండె వేగం అమాంతం పెరిగిపోతుంది. విరాజ్ అలాగే తన చేతిని నెమ్మదిగా పైకి తీసుకుని వెళ్తూ వసు ఎదభాగంపై తన చేతిని నిలపగానే వసు వెంటనే విరాజ్ని బలంగా వెనక్కి తోయగానే విరాజ్ వసు వైపు అర్థం కాక చూస్తూ ఉంటాడు. వసు వెంటనే విరాజ్కి ఆపోజిట్ తిరిగేస్తుంది. ఇంకా తన గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంటే తన గుండెలపై చెయ్యి వేసుకుని జరిగింది గుర్తుకు తెచ్చుకుంటుంది. వసు అటువైపు తిరగగానే విరాజ్కి అర్థమవుతుంది తన బిహేవియర్ వసుకి కొత్తగా అనిపించడం వలన టెన్షన్ పడుతుంది అని తెలియగానే విరాజ్ వసుకి దగ్గరగా జరిగి తన రెండు చేతులని వసు నడుము చుట్టూ వేసి వసుని దగ్గరికి లాక్కోగానే విజ్జు అని వణుకుతున్న స్వరంతో అంటుంటే విరాజ్ వసు షోల్డర్పై తన తలని ఉంచి వసు ఏమైందిరా అని అంటుంటే అది విజ్జు నువ్వు అది అని వసు తడబడుతుంటే భయపడ్డావా అని విరాజ్ చిన్నగా అంటుంటే అవును అన్నట్టు తల ఊపుతుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ వసు చేతిని పట్టుకుని కొంచెం పక్కకి తీసుకొచ్చి ఒక్కసారిగా వసు నడుము పట్టుకుని పూల్గట్టుపై కూర్చోబెట్టగానే వసు అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. విరాజ్ వసు చెంపలపై తన రెండు చేతులు వేసి, వసు ఒకప్పుడైతే నువ్వు నా భార్యవి అయినా కూడా నీ మెడలో తాళి కట్టలేదు కాబట్టి నేను నీతో నా లిమిట్లో ఉండేవాడిని. కానీ ఇప్పుడు నీకు నాకు పెళ్లి జరిగింది, మనమిద్దరం భార్యాభర్తలం. నాకు అర్థమైంది నీకు ఇదంతా కొంచెం కొత్తగా ఉంది అని, నా బిహేవియర్ కూడా నీకు కొత్తగా అనిపిస్తుంది అవునా అని అంటుంటే వసు అవును అన్నట్టు తల ఊపుతుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ అనుకున్నాను వసు నువ్వింకా చాలా తెలుసుకోవాలి అని విరాజ్ అంటుంటే ఏం తెలుసుకోవాలి అని వసు అర్థం కాక అడుగుతుంది.
వసు ఫేస్లో కనిపిస్తున్న ఇన్నోసెన్స్కి విరాజ్ తన తల కొట్టుకుంటూ, బాబాయ్ నువ్వు ప్రతిసారి నీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోకు, నాకు దగ్గరవ్వు అని అడిగితే నీకు అన్నీ తెలుసు అనుకున్నా, ఇంతకీ తమరికి ఏమీ తెలియదా అని విరాజ్ అడుగుతుంటే, ఎందుకు తెలీదు, తెలుసు అని వసు వెంటనే అనగానే విరాజ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, అవునా ఏం తెలుసు మేడం గారికి అని తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే, అది పెళ్ళైన తర్వాత హస్బెండ్ వైఫ్కి ఫస్ట్ నైట్ జరుగుతుంది కదా అని వసు అంటుంటే, వసు ఇస్తున్న ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి విరాజ్కి చాలా ముద్దుగా అనిపిస్తుంది. అవును అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, మరేమో అప్పుడు హస్బెండ్ రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాడు, వైఫ్ని అందరూ హస్బెండ్ రూమ్ దగ్గర వదులుతారు, తర్వాత హస్బెండ్ వైఫ్ని కిస్ చేస్తాడు, తర్వాత హగ్ చేసుకుంటాడు, తర్వాత లైట్ ఆఫ్ చేస్తాడు అని చెప్పగానే అప్పటి వరకు ఫ్లోలో వింటున్న విరాజ్ లాస్ట్ వసు చెప్పిన దానికి వాట్ అని అంటుంటే, అవును విచ్చు తర్వాత ఏం జరుగుతుందో చూపించలేదు అని చెప్తుంటే, ఎవరు చూపించలేదు అని విరాజ్ షాక్గా అంటుంటే, మూవీలో అని వసు అనగానే విరాజ్కి గట్టిగానే షాక్ తగులుతుంది. పాప నువ్వు ఇంతసేపు చెప్పింది మూవీలో చూసిందా అని అనగానే, అవును తర్వాత ఏం జరుగుతుందో అని అమ్మమ్మని అడిగితే అమ్మమ్మ నా తలపై కొట్టి నీకు పెళ్ళయ్యాక మీ ఆయనని అడుగు అని తిట్టింది అని వసు చెప్పిన దానికి విరాజ్కి ఒక్కసారిగా తలంతా తిరిగినట్లు అనిపిస్తుంటే, మరి లాస్ట్ టైం నన్ను నీ సొంతం చేసుకో, మనం దూరంగా ఉండొద్దు అన్నావు అని విరాజ్ అంటుంటే, అవును మూవీలో కూడా అదే అంటారు కదా, పెళ్ళయ్యాక నీ సొంతం చేసుకో అని, అందుకే అనేదానిని అని వసు చెప్తుంటే విరాజ్ అక్కడే అలాగే నీళ్ళల్లో మునిగిపోతాడు. అయ్యో విజ్జు అని వసు టెన్షన్గా అంటుంటే విరాజ్కి మాత్రం ఆకాశంలో పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంటే, ఓరి దేవుడా, ఇప్పుడు ఈ రాక్షసికి నేను ఏం నేర్పించాలి, ప్రతిసారి నీ లిమిట్ని క్రాస్ చేయవు అని అంటుంటే ఈ వసుకి చాలా తెలుసు అని అనుకున్నా, అంతా మూవీ నాలెడ్జేనా, కనీసం అది కూడా న్యూ మూవీస్ కూడా కాదు, ఓల్డ్ మూవీ స్టోరీ చెప్తుంది. బాబోయ్ ఈ రాక్షసి ఇలా ఉందేంటి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే వసు మాత్రం విజ్జు అని అరుస్తుంటే విరాజ్ పైకి లేచి నుంచుని గట్టిగా తన తల విదిల్చి, వసు నీకు ఈ హగ్గు కిస్సు తప్ప ఇంకా ఏమీ తెలీదా అని అంటుంటే వసు తెలీదు అన్నట్టు తన తలని అటు ఇటు తిప్పుతూ ఉంటే విరాజ్ తన తలపై చెయ్యి వేసుకుని కనీసం ఫ్రెండ్స్ మాట్లాడుకునేటప్పుడైనా ఇలాంటివి వచ్చినప్పుడు అని విరాజ్ అడుగుతుంటే ఇలాంటివి ఎవరైనా మాట్లాడుకుంటారా విజ్జు అని వసు అంటుంటే ఏం కాలంలో ఉన్నావే తల్లి అని విరాస్కి ఏం చేయాలో అర్థం కాక అందుకేనా ఇందాక వసు అంత భయపడింది అని గుర్తుకు తెచ్చుకుని బాబోయ్ కొంచెం టచ్ చేస్తేనే దూరంగా తోసేసింది, ఇంకా ఫస్ట్ నైట్ రోజు నా పరిస్థితి అని విరాస్ అనుకోగానే విరాస్కి మాత్రం తన ఫ్యూచర్ తన కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తుంటే అయిపోయింది, నాకు అర్థమైంది, ఈ వసు నన్ను దగ్గరికి కూడా రానివ్వదు అని విరాస్కి ఏదో గుర్తొచ్చినట్లు వసు అని, అది ఆ రోజు నేను నీకు చాలా దగ్గరయ్యాను కదా, అప్పుడు నీ ఫీలింగ్ అని విరాస్ టెన్షన్గా అంటుంటే ఎప్పుడు విచ్చు అని వసు అమాయకంగా అడుగుతుంటే అబ్బా ఆ రోజు అభి నీకు పెళ్లి చూపులు జరిగే రోజు, అదే కిచెన్లో నీ సారీ అంటుకుంది కదా ఆ నెక్స్ట్ డేనే అని విరాస్ అంటుంటే వసుకి ఆ రోజు జరిగింది గుర్తుకొస్తుంది. ఆ రోజా అని వసు అంటుంటే అవును త్వరగా చెప్పవే తల్లి, ఇక్కడ ప్రాణం పోయేటట్లుంది అని విరాస్ మనసులో అనుకుంటూ టెన్షన్గా వసు వైపు చూస్తుంటే వసు చిన్నగా సిగ్గుపడుతూ గుర్తుంది నాకు, ఆ రోజు నువ్వు నాకు చాలా దగ్గరయ్యావు కదా విజ్జు అని వసు అంటుంటే అవును వసు, అప్పుడు నువ్వు ఓకే కదా, నేను నీతో అలా ఉంటే యాక్సెప్ట్ చేస్తావు కదా అని విరాస్ అంటుంటే చేస్తా అని వసు నవ్వుతూ అంటుంటే అమ్మో బ్రతికించింది, ఈ మేడంకి కొంచెం ట్రైనింగ్ ఇస్తే సరిపోతుంది, కానీ ఇద్దరం ఒక్కటవ్వాలంటే మాత్రం పెద్ద యుద్ధమే చేయాలేమో అని విరాస్ మనసులో భయంగా అనుకుంటాడు. విజ్జు అని వసు పిలుస్తుంటే చెప్పు వసు అని విరాస్ నీరసంగా అంటుంటే ఏమైంది విజ్జు, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఎందుకు నీ ఫేస్ డల్ అయిపోయింది అని వసు అడుగుతుంటే నా బాధ నీకేం తెలుసు అని విరాస్ మనసులో అనుకుంటూ ఏమీ లేదు అని వసుకి దగ్గరగా జరిగి వసుని మళ్ళీ నీళ్లలోకి దించి వసు అని గారంగా అంటుంటే ఏంటి అని వసు అనుమానంగా అడుగుతుంది. మరేమో అని విరాస్ వసుని దగ్గరికి లాక్కుంటూ తన చేతిని వసు నడుము చుట్టూ వేసి ఇంకెప్పుడు అలా దూరం తొయ్యకే రాక్షసి అని అంటుంటే మరి నువ్వు ఇందాక అని వసు చిన్నగా అంటుంటే మళ్ళీ మొదలుపెట్టింది అని విరాస్ అనుకుంటూ నువ్వు నా భార్యవిరా, నేను నీతో ఎలా అయినా ఉండొచ్చు అని విరాస్ మళ్ళీ వసు ఏం చేస్తుందా అని తన చేతిని ఇందాకట్లాగానే నెమ్మదిగా పైకి తీసుకుని వెళ్తుంటే వసు మళ్ళీ కళ్ళు పెద్దవి చేసి విరాస్ వైపు చూస్తుంటే విరాస్ వసు మెడవంపులో తన పెదవులని నిలిపి మరొక చేతిని వసు ఎదభాగాన్ని పట్టుకోగానే వసుకి మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. కానీ ఈసారి విరాస్ని వెనక్కి తొయ్యదు, కానీ తన టెన్షన్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది.
వసు తనని దూరం నెట్టకపోయేసరికి విరాజ్కి హ్యాపీగా అనిపిస్తుంటే వసు హృదయంపై గట్టిగా ముద్దు పెట్టుకుంటాడు. వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి విరాజ్ వైపు చూస్తూ ఉంటే విరాజ్ వసుకి దూరం జరిగి, పద, ఈ రోజుకి ఈ ట్రైనింగ్ చాలు, రేపు ఇంకొంచెం ముందుకు వెళ్దామని చెప్పి వసుని పైన కూర్చోబెట్టి విరాజ్ కూడా పూల్ పైకి వచ్చి వసుని ఎత్తుకోగానే వసు ప్రేమగా విరాజ్ వైపు చూస్తుందని ఫస్ట్ నైట్ అప్పుడు ఏం చేస్తుందో ఏంటో అని విరాజ్ మనసులో భయంగా అనుకుంటూ ఉంటాడు. ఇంకా నెక్స్ట్ పార్ట్లో విక్రమ్ వైషు సీన్స్ వస్తాయి. పాపం వసు ఇచ్చిన షాక్కి విరాజ్కి గట్టిగానే షాక్ తగిలింది.